యోగాంధ్ర మాసోత్సవాలు కర్నూలు జిల్లాలో కొనసాగుతున్నాయి. కర్నూలు నగరంలోని క్రీడా మైదానంలో ఐదు వేల మందితో యోగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర మంత్రి టీజీ భరత్, ఎంపీ బస్తిపాటి నాగరాజు, జిల్లా కలెక్టర్ రంజిత్ బాషా పాల్గొని యోగా ఆసనాలు వేశారు. మంత్రి భరత్ మాట్లాడుతూ ఐదు వేల సంవత్సరాల క్రితమే యోగా ఉందని, యోగా చేయడం ఆరోగ్యానికి ఎంతో మేలు అన్నారు. యోగా విశిష్టతను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రజలందరికీ తెలియచేయడం కోసమే నెల రోజుల పాటు అవగాహన కార్యక్రమాలు చేస్తున్నారన్నారు. ఆరోగ్యంగా ఉండాలంటే మంచి ఆహారంతో పాటు రోజు నలభై ఐదు నిమిషాలు యోగా చేయాలని కోరారు.
భరత్ గారిని, ఎంపీ నాగరాజు గారిని రిక్వెస్ట్ చేస్తున్నాం. Twenty eight Andhra battalion colonel Prasad గారు, మున్సిపల్ కమిషనర్ రవీంద్రబాబు గారు. ఈ యోగాంధ్ర రెండు వేల ఇరవై ఐదు కార్యక్రమాన్ని
చాలా మనకు ఎనర్జీని ఇచ్చేటువంటి ఒక గొప్ప శబ్దం. ఈ ఓంకారంలో త్రీ లెటర్స్ ఉంటాయి, అకారం, ఉకారం, మాకు ఆకారం అనేటువంటిది స్టార్ట్ అవుతుంది. కాబట్టి దీన్ని ఎవరు కూడా మంత్రంగా భావించకుండా అందరు కూడా ఒక శబ్దంగానే చేద్దాం. ఎక్కువగా బ్రీత్ తీసుకోవాలి. Take a deep breath. Start చేద్దాం. ఓకే, ఫోర్, నిదానంగా స్టెప్ బై స్టెప్ చేద్దాం. Three, two, one. అరచేతిని చూడాలి, పైన ఉన్నటువంటి అరచేతిని చూడాలి. చేతి మీ వైపు తిప్పుకోవాలి. శ్వాస వదులుతూ ఒకసారి శ్వాస తీసుకుని వదిలేయాలి. మధ్యలో ఉంచాలి. మీ రెండు చేతులని మోకాళ్ళ పైన ఉంచాలి. మోకాళ్ళ పైన పెట్టి స్ట్రైట్ గా ఉండాలి. ఒక రెండు సార్లు బాగా దీర్ఘ ఒక నిదానంగా శ్వాస వదులుతూ నార్మల్ పొజిషన్ కి రావాలి. అందరు కూడా వజ్రాసనం కూర్చోవాలి. వజ్రాసనం. మీ రెండు చేతులు మోకాళ్ళ పైన ఉంచండి. ఈ ఆసనం చేయడం వలన మనకు మలబద్ధకంగా ఉన్నటువంటి ఆకారాన్ని పోలి ఉంటుంది. ఒక రెండు సార్లు శ్వాస తీసుకొని వదలే ఆసన పొజిషన్ లో ఒక మూడు సార్లు చేద్దాం. ఎడముక్కులో నుంచి శ్వాస తీసుకోవాలి, కుడి ముక్కులో వదిలేయాలి. మరి కుడి ముక్కులో నుంచే శ్వాస తీసుకొని ఎడముక్కులో వదిలేయాలి. పైన ఉంచి చిటికెన వేలిని కింది పెదవుల పైన ఉంచాలి. రెండు చేతులను కూడా ఉంచాలి. ఓకే, దీర్ఘంగా శ్వాస తీసుకొని టేక్ ఎ డీప్ బ్రీత్. శబ్దం చేస్తూ శ్వాసని ఇంకొకసారి చేద్దాం. Take a deep breath.
శాంతిః.
ఉంటుందండి. అలాగే యోగాంధ్రాలో మనం ఏది చేసినా టాప్ థింకింగ్ అండి. సిబిఎన్ సార్ వచ్చి he thinks out of box. ఏం చేయాలన్నా ఫస్ట్ వరల్డ్లో ఫస్ట్ మనం ఉండాలా అని, గిన్నీస్ బుక్ రికార్డ్స్లో ఎక్కాలా అని చెప్పి ఉద్దేశంతో దగ్గర ఐదు లక్షల మందితో continuously from last one month reviews జరుగుతూ ఉన్నాయి. నిన్న కూడా సార్ అక్కడ వైజాగ్లో ఉండి రివ్యూ చేయడం జరిగింది. ఒక ప్రాపర్ ఒక సిస్టమేటిక్గా ప్లాన్డ్గా ఎక్కడ ఇష్యూస్ లేకుండా చేయాలా. ఎందుకంటే యోగా అనేది మీ అందరికీ తెలుసు, దాదాపు ఫైవ్ థౌజండ్ ఇయర్స్ బ్యాక్ నుంచి ఉండే ప్రోగ్రామ్ లెక్క ఇది. అంటే స్పోర్ట్స్ ఇవన్నీ ఉన్నా యోగా మాత్రం ఒక ఐదు వేల ఏళ్ళ నుంచి ఉండేది. సో ఫిజికల్గా, మెంటలీ, స్పిరిచువల్గా యోగాలోనే మనము ఎన్నో నేర్చుకోగలుగుతాం. బట్ నా నా పాయింట్ అండి, మన ఫుడ్ హ్యాబిట్స్ సెవెంటీ పర్సెంట్ ఏమన్నా ఉన్నాయండి, స్పోర్ట్స్ కానీ యోగా కానీ anything, seventy percent is food, thirty percent ఇవన్నీ కూడా అనమాట. సో ఫుడ్ కూడా ప్రాపర్గా డైట్గా ప్రాపర్గా మీల్ తీసుకోవడం కూడా చాలా ఇంపార్టెంట్. యోగాతో కాదు స్పోర్ట్స్ ఉండేవాళ్ళు కానీ ఏదున్నా కానీ that is only twenty five to thirty percent, balance seventy percent is all about the food what we take. So అవి కొద్దిగా ప్రోటీన్ కానీ తీసుకునే కార్బోహైడ్రేట్స్ కానీ చూసుకొని మనం తింటే చాలా బాగుంటుంది, health will be very good. దాంతోపాటు మనము ఏదో ఒక ఫిజికల్గా we have to spend time daily ఒక forty five minutes one hour we have to give for our health.